నల్గొండ జిల్లా కేంద్రం 11వ వార్డు కతాల గూడెంలో మొట్టమొదటి తెలంగాణ యుద్ధ వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న 375వ జయంతి విగ్రహావిష్కరణ మొదటి వార్షికోత్సవం సందర్భంగా పాపన్న గౌడ్ యూత్ అధ్యక్షులు పాలకూరి సంతోష్ గౌడ్ అధ్యక్షతన కేక్ కటింగ్ చేసి పాపన్న విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ చెట్ల వెంకటేశం, మాజీ సర్పంచులు గుజ్జుల జనార్దన్ రెడ్డి, ఐతగోని యాదయ్య, మాజీ కౌన్సిలర్లు దండేపల్లి సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
మనం చెప్పిన ఇప్పుడు ఆడు బొమ్మను ఈడు బొమ్మను ఏడ తీస్తే కనిపిస్తాం.
గట్టిగా.
సర్దార్ సర్వన్న పాపనాయుడు విగ్రహ వర్ధంతి జయంతి 375 సంవత్సరం తర్వాత మేము ఇక్కడ గ్రామ గౌడ్ సంఘం అంతా ఘనంగా నిర్వహించుకుంటూ ఎక్కడ నల్గొండలో లేని విగ్రహాన్ని మేము మా సంతు, దీపు, అనిల్, పరమేష్ వీళ్ళంతా ఘనంగా మేము వాళ్ళు ముందుకు వచ్చినాక మేము ఘనంగా డబ్బులు తలా 10,000, 5,000, 50,000, 20,000 సందాలేసి మేము ఘనంగా నిర్వహించుకుంటూ ఈ సందర్భంగా సర్దార్ పాపనాయుడికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.